మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేకు 29వ వార్డు కౌన్సిలర్ బొద్దుల రుక్మిణి కృష్ణ స్థానిక న్యూ మార్కెట్లో మార్కెట్ వ్యాపారస్తులతో కలిసి పాలాభిషేకం చేశారు. సందర్భంగా బొద్దుల రుక్మిణి కృష్ణ మాట్లాడుతూ మున్సిపాలిటీ తరఫున తైబజార్ బహిరంగ వేలం చేస్తామని ప్రకటించగా తైబజార్ వేలం పాట చేస్తే ఇష్టారాజ్యంగా కాంట్రాక్టర్ వసూలు చేయడం జరుగుతోందని, ఎప్పటిలాగే మున్సిపాలిటీ వాళ్ళచే వసూలు చేస్తారని ఈ విషయం ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్కి విన్నవించగా ఆయన మా పట్ల దయతలచి వేలం పాట రద్దు చేయించారని అన్నారు. సందర్భంగా వారికి పాలాభిషేకం చేశారని అన్నారు.
మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి వేలంపాట పెట్టద్దు సార్, ఒక్కొక్కరి దగ్గర రైతుల దగ్గర 50 నుంచి 100 రూపాయలు వసూలు చేస్తారని చెప్పి మేము దాన్ని రద్దు చేసి మేము మున్సిపాలిటీ తరపున 20 రూపాయలు లెక్క రైతుల దగ్గర తీసుకుంటే వాళ్ళు మంచిగా బతుకుతారని చెప్పి మేము ఆయనకు విన్నవించుకోవడం జరిగింది. కావున ఆయన రైతుల పక్షపాతిగా అనుకొని రైతుల గురించి మంచి కష్ట సుఖాలు తెలుసు కాబట్టి ఆయన ఎమ్మెల్యే గారు ఈ రోజు వేలంపాట రద్దు చేసి కాంట్రాక్టర్ లేకుండా చేసిండు కాబట్టి ఆయన రైతుల గురించి మంచి కష్ట సుఖాలు తెలుసు కాబట్టి ఆయన ఎమ్మెల్యే గారు ఈ రోజు వేలంపాట రద్దు చేసి కాంట్రాక్టర్ లేకుండా చేసిండు కాబట్టి ఆ ఘనత ఆయనకే దక్కుతుందని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. ఈ రోజు 20 రూపాయలు 10 రూపాయలు మున్సిపాలిటీ వాళ్ళు వసూలు చేస్తున్నారు కాబట్టి సంతోషకరంగా కూరగాయలు ప్రజలు మా రైతులు అందరూ కూడా అమ్ముకుంటున్నారు కాబట్టి ఆయనకి ఇవాళ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై రోహితన్న, జై రోహితన్న.